హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel Jeevana wondering vlogs. ఈరోజు మన వీడియోలో రాగి జావని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అందుకోసం నేను ఇక్కడ ఒక గిన్నె తీసుకుని అందులో 2 గ్లాసుల నీళ్ళు అంటే హాఫ్ లీటర్ వాటర్ని తీసుకున్నాను. మనం తీసుకున్న హాఫ్ లీటర్ నీళ్ళని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకుని వేడి చేసుకుందాము. నీళ్ళు వేడయ్యే లోపల పిండిని కలుపుకుందాము. నేను ఇక్కడ 2 గ్లాసుల నీళ్ళకి 4 టేబుల్ స్పూన్ల రాగి పిండిని అనేది తీసుకున్నాను. మనం తీసుకున్న ఈ పిండిని పిండి ముద్దలు ఏమీ లేకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని అనేది కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిలో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పిండి ముద్దలు ఏమీ లేకుండా బాగా కలుపుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ప్యాకెట్ పిండినే వాడుతున్నాను. మీరు కావాలంటే ఇంట్లో పట్టించి పెట్టుకున్న పిండి ఉన్నా కానీ యూస్ చేసుకోవచ్చు. రాగి జావ అనేది ఆరోగ్యానికి ఎంతో మంచిది కాబట్టి మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా టీ కాఫీలు కాకుండా ఇలా రాగి జావ కాసుకుని తాగితే మనకి హెల్త్కి ఎంతో మంచిది. మనం పిండి కలుపుకొని రెడీగా పక్కన పెట్టుకునేసరికి నీళ్ళు కూడా బాగా కాగిపోయినాయి. సో స్టవ్ని మీడియంలోకి కానీ సిమ్లోకి కానీ ఫ్లేమ్ అడ్జస్ట్ చేసేసుకుని పిండి ముద్దలు ఏమీ లేకుండా కలుపుకుంటూ మనం నీళ్ళలో కలిపి పెట్టుకున్న పిండిని అనేది వేసుకోవాలి. పిండి మొత్తం వేసేసుకున్న తర్వాత కలుపుతూనే ఈ రాగి జావను అనేది ఉడికించుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టవద్దు, లో టు మీడియం ఫ్లేమ్లోనే ఈ రాగి జావను అనేది మనం కాచుకోవాలి. ఈ రాగి జావ ఉడికిన తరువాత నేను కొంచెం జావలో పాలు, కొంచెం జావలో మజ్జిగ వేసి చేస్తాను. కాబట్టి నేను ఇక్కడ చిక్కగా కాసుకుంటున్నాను. మీరు ఏమీ వేసుకొని లెక్కనైతే ఒక గ్లాసు నీళ్ళకి 1 నుంచి 1.5 టేబుల్ స్పూను పిండి వేసుకుని కలుపుకుని కాసుకుంటే జావ అనేది సరిపోతుంది. లేదంటే సేమ్ కన్సిస్టెన్సీలో అయినా కాచుకుని తాగవచ్చు. ఇక్కడ నేను కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. సాల్ట్ మరీ ఎక్కువ వేసుకోకూడదండి. రాగి జావలు అనేది సాల్ట్ ఎక్కువగా పట్టదు, చూసి వేసుకోండి. చాలా తక్కువ క్వాంటిటీలో వేసుకోండి, సరిపోతుంది. ఇలా మనము మధ్య మధ్యలో కలుపుతూనే లో ఫ్లేమ్లో ఈ రాగి జావ అనేది ఎక్కువసేపు మనం ఉడికించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది అలా స్లోగా ఉడుకుతూ ఉండంగా దగ్గర పడి కలర్ కూడా కొంచెం డార్క్ కలర్లోకి చేంజ్ అవుతుంది, స్మెల్ కూడా మనకి తెలుస్తుంది. సో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం సర్వ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పటి వరకు రాగి జావ తాగటం అలవాటు లేని వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేసి కాచుకుని తాగండి, హెల్త్కి చాలా మంచిది. మనకి కాళ్ళ నొప్పులైనా, నడువుల నొప్పులైనా, రక్తహీనత ఉన్న రాగి జావలో ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి, అందరికీ తెలుసు. అయినా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము. అలా నెగ్లెక్ట్ చేయకుండా మార్నింగ్ ఒక గ్లాస్ ఇలా తాగి మనం పని చేసుకుంటున్నా మనకెంతో శక్తిగా ఉంటుంది.
జావ అనేది ఉడికిపోయింది. సో నేను కొంచెం విడిగా పక్కకు తీసుకున్నాను. అందులో బటర్ మిల్క్ యాడ్ చేస్తాను. మిగిలిన ఈ కొంచెంలో నేను పాలు వేసుకుంటాను కాబట్టి నేను పంచదార కాకుండా బెల్లం వేసుకుంటున్నాను. ముందుగానే తురిమి పెట్టుకున్నాను. ముందుగా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని నేను ఇక్కడ 3 స్పూన్లు వేసుకున్నాను. బెల్లం కరిగే వరకు కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఉడికించుకుంటున్నాను. మనము ఇలా రాగి జావ కాసుకునేటప్పుడు కలుపుకుంటూ ఉండకపోతే అడుగంటేస్తూ ఉంటుంది. రాగి జావ పలచగా కాచుకునేటప్పుడు ఇలా కలుపుతూ ఉడికించుకోవాల్సిన అవసరం ఉండదు. కానీ చిక్కగా కాచుకునేటప్పుడు మాత్రం కంపల్సరీగా కలుపుకుంటూ ఉడికించుకుంటేనే మనకు అడుగంటకుండా ఉండలు కట్టకుండా మంచిగా కుక్ అవుతుందన్నమాట. బెల్లం అనేది కరిగిపోయింది. సో ఇందులో నేను ఇప్పుడు పాలు అనేది వేసుకుంటాను. చూస్తున్నారు కదా వీడియోలో, కలర్ కూడా మీకు చేంజ్ అవుతూ ఉంటుంది. అప్పుడే మనకు ఉడికినట్టు తెలుస్తుంది. ఇక్కడ నేనైతే ఇక్కడ టీ గ్లాస్ పాలు అనేది వేసుకుంటున్నాను. ముందు కొంచెం పోసుకొని ఒకసారి కలుపుకొని తర్వాత మిగిలిన పాలన్నీ కూడా పోసేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా బెల్లము పాలు పోసుకోండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఈవినింగ్ కూడా టీ తాగుతూ ఉంటారు కదా, ఆ టైంలో కూడా అవసరమైతే పొద్దున్నే జావ కాసి పెట్టుకుని మళ్ళీ ఈవినింగ్ టైంలో వేడి చేసుకుని అయినా సరే తాగితే టేస్ట్ చాలా బాగుంటుంది. బెల్లంలో కూడా ఐరన్ ఉంటూ ఉంటుంది కదా, ఎవరైనా తాగొచ్చండి. ఇది చిన్నపిల్లల కాడ నుంచి ప్రెగ్నెంట్ లేడీస్ అయినా బాలింతలైనా ఎవరైనా సరే ఎవరికైనా కానీ ఆరోగ్యం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మ్యాక్సిమం రాగి జావ తాగడానికి ట్రై చేయండి. ముందుగా నేను కొద్దిగా జావ తీసి పక్కన పెట్టుకున్నాను కదా, అది కొంచెం నేను ఇంకో గిన్నెలోకి తీసుకుని పెరుగు వేసుకుని కలుపుతున్నాను. ఇది మా బాబు కోసము. పెరుగు అనేది ఒకసారి నేను విస్కర్తో బాగా మిక్స్ చేసుకుని ఆ తర్వాత జావలో వేసి కలుపుకుంటున్నాను. మా బాబుకి ఇలా కలిపిస్తే ఇష్టము. అప్పుడప్పుడు పాలతో తాగుతాడు. మజ్జిగ ఏంటంటే మనకి వేడి చేయకుండా ఉంటుంది కాబట్టి నేను మజ్జిగతో కూడా చేస్తూ ఉంటాను. మీకు బాడీ బాగా హీట్గా ఉండిద్ది, ఒంట్లో వేడి ఎక్కువ ఉన్నవారైతే ఇలా మజ్జిగతోనే తాగండి. బాడీకి ఒక పక్కన శక్తిని వస్తుంది, రెండోది మన బాడీ హీట్ అనేది కంట్రోల్లో కూడా ఉంటుంది. మా వారికి అయితే మజ్జిగతో కలుపుతున్నాను, మా బాబుకి పెరిగేసి కలిపాను. నేనైతే పాలతో రెడీ చేసుకున్నాను. మీరు ప్రతిరోజు రాగి జావ తాగడానికి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.